ఈ దినము శ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సానిపాయ గ్రామ పంచాయతీని సందర్శించడం జరిగింది. నేను, తహసీల్దార్ గారు, మండలాభివృద్ధి అధికారి గారు, ఈఓ పెండాడి గారు, అప్పట్లో పనిచేస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శులు అందరూ హాజరైనారు. ముఖ్యంగా ఆ, అర్జీదారులు కూడా హాజరైనారు. హాజరై వాళ్ళతో మొత్తం అన్ని రికార్డులు పరిశీలించగా కొన్ని బిల్స్ లేకుండా ఉన్నట్లు, ఉండే బిల్స్ పొంతన లేకుండా ఉన్నట్లు, జిరాక్స్ బిల్లులు పెట్టినందువల్ల వాటిని నేను మా టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ అందరూ కలిసి వెరిఫై చేసినాము. కొన్ని ఆ, వాస్తవంగా బిల్సు ఆ, సరిగ్గా లేవు. అందుకోసం నేను ఆ బిల్స్ నేను డిపిఓ గారికి మరియు కలెక్టర్ గారికి నివేదిస్తాను. వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకుంటారో దానికి బద్దుడే ఉండాలా. ముఖ్యంగా ఈరోజు సర్పంచ్ గారికి తెలియజేశాము. ముఖ్యంగా మన ఎంపీడీఓ గారు రెండుసార్లు కూడా ఫోన్ చేసి చెప్పారు, వాట్సాప్ పెట్టారు, ఈరోజు విచారణ ఉంటుందని. హాజరు కాలేదు. దయచేసి ఈ హాజరు కావాల్సి ఉంది సర్పంచ్ గారు. ఈ హాజరు కావడం కాకుండా పోవడానికి కారణము మనకు తెలియరాలేదు. ఉండే వాస్తవాలు మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ గారికి మేము నివేదిస్తాము. త్వరలోనే రెండు మూడు రోజుల్లో నివేదిస్తాము.